హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు తెలంగాణ పత్రిక మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. ఫిర్ ఏక్ బార్ బీజేపీ సర్కార్, హర్యానా ఎన్నికల ప్రచారంలో ప్రధాని మోడీ. హర్యానా అసెంబ్లీ ఎన్నికల దగ్గరవుతున్న కొద్దీ కాంగ్రెస్ ప్రజాదరణ కోల్పోతుందని, బీజేపీకి రోజు రోజుకు ఆదరణ పెరుగుతోందని ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ అన్నారు. మరోసారి బీజేపీ సర్కార్ అంటూ హర్యానా ప్రజానికం ముక్త కంఠంతో చెబుతుందన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా సోనిపట్ జిల్లాలోని రోహతక్ పానిపట్ హైవే బైపాస్ వెంబడి బుధవారం నాడు ఏర్పాటు చేసిన ర్యాలీలో ప్రధాని పాల్గొన్నారు. గాంధీ కుటుంబంపై ప్రధాని విమర్శలు గుప్పిస్తూ హర్యానాను మధ్యవర్తులు అల్లులకు అల్లులకు కాంగ్రెస్ అప్పగించిందని అన్నారు. కాంగ్రెస్ ఎక్కడ అడుగు పెడితే అక్కడ అవినీతి, ఆ ఆశ్రిత పక్షపాతం ఆ తప్పనిసరి. ప్రభుత్వం వ్యవస్థలో అవినీతిని తీసుకువచ్చింది, దేశంలో అవినీతిని జన్మస్థానమైందని ఆ కాంగ్రెస్ పార్టీని విమర్శించారు. బీజేపీ ప్రభుత్వం హయాంలో వ్యవసాయం, పారిశ్రామిక రంగంలో అగ్రమాగిగా అగ్రగామిగా నిలిచిన రాష్ట్రంలో హర్యానా ఒకటని ప్రధాని అన్నారు. పారిశ్రామికీకరణ జరిగినప్పుడు పేదలు, రైతులు, దళితులు ఎక్కువగా ప్రయోజనాలు పొందారని చెప్పారు. హర్యానాను మోడల్ ఫ్యాక్టరీగా మోదీ అభివర్ణించారు. అంతర్జాతీయ పోటీల్లో రాష్ట్రానికి చెందిన క్రీడాకారులు అనేక మోడల్స్ తెచ్చుకుంటున్నారని అభినందించారు. కాగా తొంభై మంది సభ్యులున్న హర్యానా అసెంబ్లీకి అక్టోబర్ ఐదున పోలింగ్ జరగనుంది. అక్టోబర్ ఎనిమిది ఎనిమిదిన ఫలితాలు వెలువడతాయి. కాంగ్రెస్ దేశంలోని అత్యంత అవినీతి కుటుంబం అని విరుచుకుపడ్డారు. సో ఫిర్ ఏక్ బార్ బీజేపీ సర్కార్ అన్నట్టు మరి హర్యానా ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రధాని మోడీగా మోడీ ఆ ప్రజలను ఉద్దేశిస్తూ మాట్లాడడం జరిగింది. సో ప్రజల ప్రయోజనాల దృష్ట్యా, ఉద్యోగాల దృష్ట్యా, యువతను చైతన్యపరిచే దిశగా ఈనాడు బీజేపీ ప్రభుత్వం హర్యానాలో అన్ని సంక్షేమ పథకాలు ముందుకు తీసుకొస్తూ ప్రజలకు తోడుగా అండగా ఉంటుందని చెప్పారు. సో ఉన్నటువంటి అవినీతి కార్యక్రమాలు చేసేటటువంటి కాంగ్రెస్ నుంచి ప్రజలకు విముక్తిని కలిగించాము. సో ఈనాడు మరలా ప్రజలు ఖచ్చితంగా బీజేపీ పార్టీ వైపు మొగ్గు చూపుతూ బీజేపీ పార్టీని గెలిపిస్తారన్నట్టుగా నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. సో ప్రజల నిర్ణయం, ప్రజల ఉద్దేశం ఏ విధంగా ఉంది ఒకసారి మనం ఓటులో మరి పాల్గొన్నాక రిజల్ట్స్ లో మనకి తెలిసే అవకాశం ఉంది కాబట్టి చూద్దాం వాళ్ళు ఏ పార్టీని గెలిపించుకుంటారు అక్కడ హర్యానాలో. ఉపాధి అవకాశాలు లేకే వ్యసనాలకు పాల్పడుతున్న యువత, ఖచ్చితంగా ఉపాధి ఉపాధి లేకంటే గవర్నమెంటే, మీరు ఇయ్యలేకనే ఈనాడు యువతను ఖరాబ్ చేస్తున్నారు. విచ్చలవిడిగా ఏడ పడితే ఆడ స్కూళ్ళు తక్కువ ఉంటాయి కానీ బెల్ట్ షాపులు ఎక్కువ ఉంటాయి. ఊర్లో పోటీ స్కూళ్ళలో టీచర్లు ఉండరు కానీ ఆడ బెల్ట్ షాప్లో మాత్రం మందులు అయితే పుష్కలంగా దొరుకుతాయి. ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్ దొరుకుతాయి. ఉన్నటువంటి ఇల్లీగల్ గా కూడా తయారు చేసి దేశీగా తయారు చేసి అక్కడ అమ్ముతారు. పట్టించుకునేటోడు ఉండడు, ఆడ స్కూళ్ళ వ్యవస్థను పట్టించుకునేటోడు ఉండడు, ఎడ్యుకేషన్ వ్యవస్థను పట్టించుకునేటోడు ఉండడు, యువతనే పట్టించుకునేటోడు ఉండడు. ఈ చెట్ల పోటీ కూర్చునుడు, తినుడు, తాగుడు, డ్రగ్స్, గంజాయిలకి అలవాటు పడతారు. అది ఎవరు ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల, ఉద్యోగాలు ఇవ్వ ఇవ్వలేకపోవడం వల్ల యువత ఏం చేయాలో అర్థం కాక ఈ దారికి అలవాటు పడుతున్నారు. సో ఉద్యోగ అవకాశాలు యువతకు కల్పించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా మూడు సమస్యలు ఉన్నటువంటి విద్యా వ్యవస్థని క్రమంలో క్రమంలో చేయాలి, డెవలప్మెంట్ చేయాలి. ఉన్నటువంటి వైద్య వ్యవస్థను ఉన్నటువంటి మంచి వైద్య ఫెసిలిటీస్ని గవర్నమెంట్ హాస్పిటల్లో అందించాలి. అదేవిధంగా నిరుద్యోగుల నిర్మూలన, నిరుద్యోగుల సమస్యలపైన ఫోకస్ పెట్టాలి. విద్య, వైద్యం, నిరుద్యోగ వ్యవస్థ, ఈ మూడింటిని సాల్వ్ చేయాలి. అది ప్రభుత్వం పైలట్ ప్రాజెక్ట్గా ముందుకు తీసుకురావాలి. ఈనాడు ఎక్కడో లక్షల కోట్లు తెస్తున్నాము, పైలట్ ప్రాజెక్టుగా అది చేస్తాము ఇది చేస్తాము కాదు. ఫస్ట్ విద్య, వైద్యము, నిరుద్యోగుల నిర్మూలన ఇది చేయండి. అప్పుడు దానంతలో అదే తెలంగాణ రాష్ట్రం బాగుపడుతుంది. గత పాలకుల్లో కొందరికి ఉన్న స్కిల్స్ అలాంటివి. మరి బిఎస్ఎస్ఐ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో సీఎం రేవంత్ మీరే పాటు చేస్తారో చూద్దాము. గత ప్రభుత్వ నిర్లక్ష్యం, గత ప్రభుత్వ నిర్లక్ష్యం, అది నిర్లక్ష్యమే. మీరేం చేస్తారో ఈ అభివృద్ధి చూపియర్రి. ఈనాడు తెలంగాణ రాష్ట్ర సమస్యలు ఎట్లా తీరుస్తారో అది చెప్పురు ఫస్ట్. వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్పుడు చెప్పి చెప్పి నోరు పోతుంది. ఉపాధి లేక యువత వ్యసనాలకు అలవాటు పడుతున్నారనే విషయాన్ని గుర్తించామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. బుధవారం బిఎస్ఎస్ఎఫ్యులో బిఎస్ఎస్ఐ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం ప్రారంభోత్సవ కార్యక్రమంలో సీఎం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ ఇంజనీరింగ్ చదివిన విద్యార్థులు డ్రగ్స్ సరఫరా చేస్తున్నారు, గంజాయి సేవించేవారు కాదు, అమ్మేవాళ్ళు కూడా ఇంజనీరింగ్ చదివిన వారే ఉన్నారని, పంజాబ్ నిర్లక్ష్యం వల్ల ఇప్పుడు అక్కడ యువత వ్యసనాలకు బానిస అయ్యిందన్నారు, పరిస్థితిలో ఉన్నారని తెలిపారు. మన తెలంగాణ రాష్ట్రం కూడా గట్లనే అవుతుంది. రేవంత్ రెడ్డి గారు చూడురి, మీరు ఎంత గంజాయిని ఇది చేద్దాం అనుకున్నా కానీ మీరు తాగాలనిపిస్తుంది, ఏం పని లేదు పాట లేదు, గంజాయి తెచ్చుకోవాలి, తాగాలి, దాడులు చేయాలి, అమ్మాయిల మీద అఘాయిత్యాలు చేయాలి. ఇంకా కేసులు పెరుగుతాయి. మీరు ఉద్యోగ అవకాశాలు కల్పించలేనంత వరకు యువత చెడిపోతారు. ఒక్కొక్కరు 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 అదే బాట పడతారు, యువత చెడిపోతుంది. అది ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్లనే. దయచేసి బెల్ట్ షాప్ల మీద కూడా యాక్షన్ తీసుకోరు. గ్రామాలలో ఏజ్ లిమిట్ ఉండదు, ఏముండదు. పోరగాళ్ళకు కూడా బీర్ సీసాలు, మందు సీసాలు అమ్ముతుంటారు. ఉన్నటువంటి ఆబ్కారీ శాఖ వాళ్ళు ఏం చేస్తున్నారు? మేము కూడా చూపిస్తాం మీకు బెల్ట్ షాపులు ఏ విధంగా ఉన్నాయి, మీరు చెప్పిన మాట ఏంది, అక్కడ ఊర్లలో జరుగుతున్న సంగతి ఏంటి. గుట్కాలు నిషేధించమన్నారు, ఏడబోతే పాండాబులలో గుట్కాలు దొరుకుతాయి, ఏ షాపులలో పోయినా గుట్కాలు దొరుకుతున్నాయి. మీరు చెప్పింది ఒకటి, అధికారులు పర్యవేక్షణ లేదు అసలు. అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలి నాడు. ఫుడ్ సేఫ్టీ అధికారులు ఏ హోటళ్లకు పోయినా ఏ విధంగా పర్మిషన్స్, ఆన్లైన్లో పర్మిషన్లు తీసుకుంటున్నారు. ఇష్టానుసారంగా బిర్యానీ సెంటర్లు ఏడవాడితే ఆడ యాభై రూపాయల బిర్యానీ అంటాడు, ఆడ వంద రూపాయల బిర్యానీ అంటాడు. ఆడ ఏ విధమైనటువంటి క్వాలిటీ ఫుడ్ను ప్రజలకు అందిస్తుండు. ప్యారడైజ్ హోటళ్లకు పోతేనేమో నాలుగు నాలుగు వందల రూపాయల బిర్యానీ, ఈ రోడ్ల మీద పెట్టేటోడేమో యాభై రూపాయలకు బిర్యానీ పెడతాడు. సో ఖచ్చితంగా వీటన్నిటిపైన చర్యలు తీసుకోవాలి. గుట్కాలు ప్రజల ఆరోగ్యాల దృష్ట్యా ఉన్నటువంటి మౌత్ క్యాన్సర్లు వస్తున్నాయి, లివర్ కిడ్నీలు ఖరాబ్ అవుతున్నాయి, గుట్కాలు నిషేధించారు. కానీ ఈనాడు ఏడ పాండపలలో పోయినా కిరాణా షాప్లలో పోయినా గుట్కా ప్యాకెట్లు దొరుకుతున్నాయి. దయచేసి అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. ఉద్యోగాలు శాత కాకపోతే వేరేటోళ్ళకు ఉద్యోగాలు ఇచ్చినా బాగుంటుంది. ఈనాడు మీడియా సోదరులు చూపిస్తున్నారు ఎక్కడెక్కడ ఏం జరుగుతుందని, కానీ అధి అధికారుల పర్యవేక్షణ లోపము, ఆఫీసులలో కూర్చుడు, కూసునుడు, తినుడు, ఓడు, జీతాలు తీసుకుంటే పరిమితం అవుతున్నారు.
ఇంజనీరింగ్ చదివిన విద్యార్థులు డ్రగ్స్ సరఫరా చేస్తున్నారు. గంజాయి సేవించే వారే కాదు, అమ్మే వాళ్ళు కూడా ఇంజనీరింగ్ చదివిన వారు ఉన్నారు. పంజాబ్ నిర్లక్ష్యం వల్ల ఇప్పుడు అక్కడ యువత వ్యసనాలకు బానిసైందని పరిస్థితులు ఉన్నారని తెలిపారు. సమాజం అప్రమత్తం కావాలని, ఎవరైనా డ్రగ్స్ తీసుకున్నా అమ్ముతున్న సమాచారం అందించాలని తెలిపారు. కొందరు ప్రజా జీవితంలో ఉన్న ఉన్న ఉన్నవారు బాధ్యతగా వ్యవహరించాలని సూచించారు. మీకు రాజకీయ అవకాశాలు ప్రజలు ఇచ్చారు కాబట్టి మీరు కూడా బాధ్యత రహితంగా వ్యవహరించాలి. ముఖ్యమంత్రి గారు, మీకు ఆ బాధ్యత ఉంది. ఖచ్చితంగా నిరుద్యోగులను నిర్మూలిస్తే ఈ డ్రగ్స్ వ్యవస్థ నుంచి యువత దూరం అవుతారు. డ్రగ్స్ అమ్మడం కూడా స్కిల్ స్కిల్స్ అనుకున్నారని గత పాలకుల్లో కొందరు ఉన్న స్కిల్స్ అలాంటివి మరి అంటూ ఆ సెటైర్ విసిరారు. ఇంజనీరింగ్ విద్యార్థులు కొందరికి కనీసం స్కిల్స్ ఉండటం లేదన్నారు. కొన్ని కళాశాలలు ఉప ఉప అధ్యాపకులు సరైన వసతులు ఉండటం లేదన్నారు. కళాశాలలు అలా అలాగే కొనసాగితే వారి గుర్తింపు రద్దు చేయడానికి వెనుకాడమని స్పష్టం చేశారు. ఈనాడు కాలేజ్ పెడతారు, కాలేజీలలో టీచర్లు ఉండరు, గ్రౌండ్ గతి ఉండదు, బాత్రూమ్లు ఉండవు. ఈనాడు స్పోర్ట్స్ డెవలప్మెంట్ చేసే విధంగా తెలంగాణ రాష్ట్రంలో కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. కానీ కాలేజీలలో స్కూళ్ళలో పోతే ఆడ గ్రౌండే గతి ఉండదు. స్పోర్ట్స్ ఏడికి ఆడతారు పిల్లలకి, ఎట్లా మోటివేట్ చేస్తారు స్పోర్ట్స్ మీద? అక్కడ గ్రౌండే ఉండదు, క్లాస్ రూమ్లలో ఆడతారా స్పోర్ట్స్? ఈనాడు మనం ఒలింపిక్స్లో చూసుకోవచ్చు భారతదేశానికి ఎన్ని పతాకాలు వచ్చినాయి. ఈనాడు స్కూళ్ళ స్థాయి నుంచి స్పోర్ట్స్ వ్యవస్థని నైపుణ్యం తెంచి మంచి పీటీ సార్లని స్పోర్ట్స్ సార్లని పెట్టి ఎంకరేజ్ చేస్తే పిల్లలు స్పోర్ట్స్ మీద ఆసక్తి. గ్రౌండ్లే గతి లేవు, ఇక్కడ ఏడికెళ్ళి మెడల్లు కొడతారు. కోట్ల రూపాయలు ఉన్నటువంటి అధికారులకు పాలవుతున్నాయి. స్పోర్ట్స్ డెవలప్మెంట్ అంటారు, మరి కోట్ల రూపాయలు వెచ్చిస్తారు, అవి ఎటు పోతున్నాయో అర్థం కాదు. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ క్రీడా ప్రాంగణాలు తీసుకొచ్చిండు, బర్రెలు గొర్రెలు మేనికే సరిపోతున్నాయి. క్రీడా ప్రాంగణాలలో తొండలు గుడ్లు పెడుతున్నాయి గడ్డి మొలిచి. ఎన్నికల తర్వాత రాష్ట్రం హోదా ఇవ్వకపోతే రోడ్లెక్కుతాం. ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన తర్వాత జమ్మూ కాశ్మీర్కు బీజేపీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రపత్తిని కల్పించని పక్షంలో పార్లమెంట్లో ఇండియా కూటమి తన పూర్తి బలాన్ని ప్రదర్శించడమే కాక ఆందోళన చేపడతామని కాంగ్రెస్ అగ్రనేత లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ప్రకటించారు. బుధవారం నాడు ఇక్కడ పార్టీ అభ్యర్థుల తరఫున ఒక ఎన్నికల ప్రచార సభలో రాహుల్ ప్రసంగిస్తూ రెండు వేల పంతొమ్మిదిలో ఇదివరకు రాష్ట్రాన్ని రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా యూటీ విభజించిన సమయంలో జమ్మూ కాశ్మీర్ ప్రజలకు తీవ్ర అన్యాయం జరిగిందని అన్నారు. జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర ప్రపత్తిని పునరుద్ధరించాలని తన డిమాండ్ను ఆయన పునరుద్ఘాటిస్తూ రాష్ట్ర హోదాను లాగేసుకుని ఒక రాష్ట్రాన్ని కేంద్రపాలిత ప్రాంతాలుగా మాడం మాడం భారతదేశ చరిత్రలో ఎన్నడూ సంభవించలేదని అన్నారు. సో అక్కడ ప్రజలు వ్యతిరేకిస్తే వాళ్ళే ముందుకు వస్తారు. రాహుల్ గాంధీ గారు, మీరు అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరున్నప్పుడు ఎంత ఎంత ఇబ్బంది పడ్డారు ప్రజలు వాళ్ళకి తెలుసు. సో ఇప్పుడు ఏ ప్రభుత్వం వల్ల అక్కడ సంతోషంగా ఉన్నారో ప్రజలకు తెలుసు. సో ప్రజలకు అక్కడ ఇబ్బందికరంగా ఉంటే వాళ్ళు వచ్చి ధర్నాలు చేస్తారు. అనవసరంగా రెచ్చగొట్టి ఉన్నటువంటి విద్వేషాలు సృష్టించడం కరెక్ట్ కాదని చెప్పేసి తెలియజేస్తాను. ఒకవేళ బీజేపీ ప్రభుత్వం అక్కడ కరెక్ట్ గా చేయలేకపోతే ప్రజలే తిరగబడతారు. దాంట్లో అంతా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. రాహుల్ గాంధీ గారు, మీరు కూల్గా ఉండండి జర.
నేను భయపడను, విచారణకు సిద్ధంగా ఉన్న సిద్దిరామయ్య. మూడా కుంభకోణంలో తాను విచారణ ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నానని కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య స్పష్టం చేశారు. ఈ విషయంలో తానేమీ భయపడడం లేదని చెప్పారు. మూడా స్కామ్ పై బెంగళూరు ప్రత్యేక కోర్టు విచారణ ఆదేశించింది. కర్ణాటక లోకాయుక్త అధికారి ఆధ్వర్యంలో దర్యాప్తునకు కోర్టు అనుమతించింది. మూడు నెలల్లోగా మూడా స్కామ్ పై పూర్తిగా దర్యాప్తు చేసి నివేదికను సమర్పించాలని మైసూరు పోలీసులు ఆదేశించారు. ఈ నేపథ్యంలో సీఎం తాజాగా స్పందించారు. నేను ఈ కేసులో పోరాడతాను, దేనికి నేను భయపడను, విచారణను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నాను. ఇక విచారణ చేపట్టేసరికి నీకు అప్పటికే ఇప్పటికే అరవై అరవై ఐదు ఏళ్ళు ఉంటావు. ఆ విచారణ అయ్యేసరికి పది పదిహేను ఇరవై సంవత్సరాలు అవుతుంది. అప్పుడు అప్పటి వరకు ఉంటోడు కూడా పోయేటోడు. అందుకే కోర్టుకు భయపడతలేరు చాలా మంది. యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు ఉన్నోడు స్కామ్ చేస్తాడు, ఆ కోర్టు మెట్లెక్కి బెయిల్ తీసుకుంటాడు, ఇక దాన్ని పోరాడతాడు, ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఎప్పటి వరకు ఉండేటోడు కూడా పోయేటోడు కూడా గట్లుంటుంది కేసుల కథ. అందుకే ఇక డేర్గా ఫేస్ చేస్తా అన్నాడు సిద్ధరామయ్య గారు. సో సిద్ధరామయ్య గారు నేనేం తప్పు చేయాలంటాడు, మరి కేసు ఎందుకు పెట్టిరు, ఒక టైంపాస్కి పెట్టిరా ఏంది? గవర్నర్ థావర్చంద్ గెహ్లాట్ చర్యలు చట్ట ప్రకారం ఉన్నాయని కోర్టు వ్యాఖ్యానించింది. ఆయన చర్యలో ఎలాంటి లోపాలు లేవని ఈ కేసులో పేర్కొన్న అంశాలను విచారణ చేయాల్సి ఉందని స్పష్టం. విచారణ చేపట్టారు, ఏముంది, పది ఇరవై సంవత్సరాలు విచారణ చేపడతారు, అది అటు ఇది ఇటు కథం. తెలంగాణలో పద్నాలుగు జిల్లాల్లో ఎల్లో అలర్ట్ వాతావరణ శాఖ. ఉత్తర తెలంగాణలోని పద్నాలుగు జిల్లాల్లో బుధవారం గురువారం భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు జారీ చేసింది. బుధవారం ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, జయశంకర్ భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, జనగాం, సిద్దిపేట, కామారెడ్డి జిల్లాలో ఉరుములు మెరుపులు ఈదురుగాలతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. సో దయచేసి రైతులందరూ ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలి. ఉన్నటువంటి ఆ ప్రయాణాలు చేసే క్రమంలో కూడా ఈ వర్షాకాలంలో ప్రయాణాలు కరెక్ట్ కాదు, ఫ్యామిలీలతో ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఆ రెండు టూ వీలర్ వెహికల్స్ వాహనదారులు కూడా జాగ్రత్తగా ఉండాలి. మ్యాన్ హోల్స్, ఓపెన్ హోల్స్ ఉంటాయి. వాళ్ళ కాలువలలో కొట్టుకుపోయినటువంటి సందర్భాలు మనం చూసినాం, చనిపోయినటువంటి సందర్భాలను కూడా మనం చూసినాం. సో దయచేసి వర్షాలు పడుతున్నాయి, రైతులు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. విద్యుత్ షాక్కి గురై చనిపోయినటువంటి సందర్భాలను కూడా మనం చూసినాం కాబట్టి అందరు ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం. మూసీ ప్రాజెక్టుకు లక్షన్నర కోట్ల రేవంత్ ను నిలదీసిన కేటీఆర్. తమ మీ మీ హయాంలో వచ్చుంటే ఏం కాదు, ఓ లక్షన్నర కోట్లు కదా, రెండు లక్షల కోట్లు ఉన్నా కానీ అప్పుడు రైట్ రైట్ అంటుంది, పచ్చ జెండా అవుతుంది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, లక్షన్నర కోట్లకు ఎందుకని అంటున్నారు. సరే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏ పార్టీ చేస్తుందో చూద్దాం. మూసి ప్రక్షాళన ఏంది, దాని కథ ఏంది, కార్ఖాన ఏంది, దాంట్లో ఎన్ని కోట్ల స్కామ్ జరుగుతుంది. మరి లక్షన్నర కోట్లైనా మళ్ళీ టెండర్లు ఎట్లయినా వేస్తారు. లక్షన్నర కోట్ల రెండు లక్షల కోట్లు అవుతుంది, అది ఎరుకున్న సంగతి. లక్షన్నర కోట్లు స్టార్టింగ్ అంటారు, తర్వాత దాన్ని వేస్తారు. కానీ ఈనాడు గవర్నమెంట్ స్కూళ్ళు ఆ పాఠశాలను డెవలప్మెంట్ చేయడానికి ఏది కేటాయించరు. ఇది పైలట్ ప్రాజెక్టు ముందుకు తీసుకోవాలి, కానీ విద్యార్థుల జీవితాలన్నీ నాశనం కానీ అట్లనే ఉండాలి. తమ హయాంలో హైదరాబాద్ మురికినీటి రహిత నగరంగా మార్చాలనే గొప్ప లక్ష్యంతో ఎస్టీపీ మురుగు శుద్ధి కేంద్రాలను ప్రారంభించామని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తెలిపారు. ఫతేనగర్ ఎస్టీపీ మురుగు శుద్ధి కేంద్రం ఆ పార్టీ నేతలు సబితా ఇంద్రారెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్ తదితరులతో కలిసి నేడు పరిశీలించారు. అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. హైదరాబాద్ మహానగరాన్ని ఒక విశ్వనగరంగా తీర్చిదిద్దాలనే దృఢ సంకల్పంతో తెలంగాణ తొలి సీఎం ఆ కేసీఆర్ నేతృత్వంలో జిహెచ్ఎంసీ పరిధిలో ప్రతిరోజు ఉత్పత్తి అయ్యే ఇరవై కోట్ల లీటర్ల మురికి నీటిని సంపూర్ణంగా శుద్ధి చేయాలనే ఉద్దేశంతో నాలుగు వేల కోట్లతో ముప్పై ఒకటి ఎస్టీపీలకు శ్రీకారం చుట్టామని తెలిపారు. అయితే ఈ నిర్మాణంపై కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చూపుతోందని విమర్శించారు. ఖచ్చితంగా ఈనాడు ఏదైతే కంపెనీస్ నుంచి వెలువడే మురుగునీరు, కెమికల్ వాటర్స్ ఫిల్టరైజేషన్ అక్కడ పంపించడం జరుగుతుంది. కానీ ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో భారీగా అవినీతి కూడా పాల్పడుతున్నారు ఇండస్ట్రియలిస్ట్స్. ఎందుకంటే ఇల్లీగల్ గా వాటర్ తీసుకుని ఫిల్టరైజేషన్ కి పంపించకుండా మూసి కాలువల పైప్ పెట్టి అక్కడ దాంట్లో వదిలేస్తున్నారు. సో దానివల్ల ఆ మూసి కాలువ పోయే గుండా ఏదైతే ఊర్లలో చెరువులు ఉంటాయో దాంట్లోకి చెరువు కెమికల్ వాటర్ వెళ్ళి అక్కడ చేపలు చనిపోయేటటువంటి ప్రసక్తి మనం చూసినాం. ఈనాడు ఆ మత్స్యశాఖ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. గ్రామాలలో చెరువులలో ఈ మూసి వాటర్ వల్ల చేపలు చనిపోవడం కానీ, భూగర్భ జలాలు కెమికలైజేషన్ అది అడగంటిపో అడగంటేది ఇది నశించిపోవడం కానీ, ఉన్నటువంటి భారీగా స్మెల్తోని విషజ్వరాలు రావడం కానీ మనం చూస్తాను. కలుషితమవుతుంది, భూగర్భ జలాలు కలుషితమవుతున్నాయి మూ ఈ మూసి కాలువల వల్ల, నాలాల వల్ల. సో అది డెవలప్మెంట్ చేసే విధంగా మరి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. ఇల్లీగల్గా ఏదైతే ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు అవుతుందని చెప్పి కొన్ని కంపెనీలు రోడ్ల కాడ మోరీల పైప్ పెట్టి ఇచ్చి పెడుతున్నారు. ఖచ్చితంగా వాటిపైన కూడా చర్యలు తీసుకోవాలి. ఇది మూసి ప్రక్షాళనలో భాగంగా కూడా మరి ఆ లక్ష యాభై వేల కోట్లు, లక్షన్నర కోట్ల రూపాయలు ఏ విధంగా ఖర్చు పెడతారు, ప్రజాధనం ఇది, ప్రజా సొమ్ము ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తారో కూడా చూడాలి. రాష్ట్ర ప్రయోజనాలకు ఉన్నటువంటి డెవలప్మెంట్ల దిశగా కూడా కృషి చేయాలని చెప్పేసి కోరుతున్నాం. హైడ్రాకు నూట అరవై తొమ్మిది మంది సిబ్బంది కేటాయింపు. జల వనరుల పరిరక్షణ ధ్యేయంగా ఏర్పాటైన హైడ్రాకు సిబ్బందిని కేటాయిస్తూ తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మొత్తం నూట అరవై తొమ్మిది మందిని హైడ్రా కోసం కేటాయించింది. హైడ్రా బుల్డోజర్లు మూసి వైపు దూసుకెళ్లనున్నాయి. ఈ వారంలో మూసి ఆక్రమణలు కూల్చివేతలపై హైడ్రా ఫోకస్ పెట్టింది. డే అండ్ నైట్ కూల్చివేతలు చేసేలా హైడ్రాకు అదనంగా సిబ్బందిని ఏర్పాటు చేశారు. గోల్నాక, చాదర్ఘాట్, మూసారంబాగ్ మూసి ఆక్రమణలు కూల్చివేతలకు రంగం సిద్ధమైంది. ఈ క్రమంలో పదమూడు వందల యాభై మందికి హైడ్రా నోటీసులు జారీ చేసింది. శనివారం శని ఆదివారంలో భారీగా మూసి ఆక్రమణలను కూల్చివేయనున్నట్టు తెలుస్తోంది. ఆ రెండు రోజుల్లో కూల్చివేతలు పూర్తి చేసేలా హైడ్రా టార్గెట్ నిర్దేశించుకుంది. డే అండ్ నైట్ కూల్చివేతలు చేసేలా హైడ్రాకు అదనంగా సిబ్బందిని ఏర్పాటు చేశారు. గోల్నాక, చాదర్ఘాట్, మూసారంబాగ్ మూసి ఆక్రమణలు కూల్చివేతలకు రంగం సిద్ధమైంది. ఈ క్రమంలో పదమూడు వందల యాభై మందికి హైడ్రా నోటీసులు జారీ చేసింది. సో ఉన్నటువంటి ఎంతో మంది నిరుపేదలకు ఆ మూసి కాలువలో భాగంగా మరి లెఫ్ట్ అండ్ రైట్ ఇల్లులు ఉంటే పేదలు వాళ్ళని వాటిని తొలగించుకుంటూ మరి దాన్ని డెవలప్మెంట్ లో భాగంగా శ్రీకారం చుట్టనుంది. కాబట్టి వారికి ఖచ్చితంగా వేరే స్థానాలు ఏర్పాటు చేయాలి. ఈనాడు నిరుపేదలు ఇబ్బంది పడేటటువంటి సిచ్యువేషన్ ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవద్దు. దాన్ని డెవలప్మెంట్ చేసే భాగంగా వాళ్ళకి ఇల్లులు కూడా కల్పించాలి. ఇందిరమ్మ ఇల్లు కానీ స్థలాలు కానీ కేటాయించి వాళ్ళ కన్స్ట్రక్షన్స్ కి ఉపయోగమైన మెటీరియల్స్ కూడా అందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు ఆ తెలంగాణ రాష్ట్ర రాజకీయ విశేషాలు, సామాజిక విశేషాలు, మన తెలంగాణ పత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.